ప్ర‌జ‌లు కంటి స‌మ‌స్య‌ల‌ను నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా సెల్ ఫోన్లు చూడడం వల్ల పిల్లలకు కంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని ఆ విషయం తల్లిదండ్రులు గ్రహించి కంటి పరీక్షలు చేయించాలని విజయవాడ ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని అన్నారు. శనివారం పశ్చిమ నియోజకవర్గం మ‌హంతిపురం పొట్టి శ్రీరాములు కాలేజీ దగ్గర శ్రీ బాలాజీ ఆప్టికల్ యజమాని ఐటీడీపీ నాయకుడు వీర్ల వాసు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన బాలాజీ ఆప్టికల్ షాప్ను ఎంపీ కేశినేని శివ‌నాథ్ చిన్ని ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనిషి అవయవాల్లో ముఖ్యమైనది కళ్ళు అని, అటువంటి కళ్ళును అశ్రద్ధ చేయకుండా కళ్ళు పరీక్ష చేయించుకోవాలని అన్నారు. ఈ చుట్టుపక్కల ఎక్కువగా పేదవారు నివసిస్తుంటారని, వారి కోసం ఉచిత కంప్యూటర్ కళ్ళు పరీక్ష నిర్వహిస్తున్నారని, వాటిని స్థానిక ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ డివిజన్ అధ్యక్షురాలు కొప్పుల అరుణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి పతావుల్లా, తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ ఆశా, రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి ఎనగాల నూకాలమ్మ, జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడు Solanki Raju, Gollapudi market yard chairperson Pala Madhava, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు సుకాసి సరిత, బీసీ నాయకులు కన్సెట్ లక్ష్మణరావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు ఆర్ మాధవ, నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షుడు నమ్మి భానుప్రకాష్ యాదవ్, తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి మురళీకృష్ణ, కాళ్ళ ఈశ్వరరావు, కొంపెల్లి శ్రీనివాసు, డొక్కా దినేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ నా సోదరుడు తెలుగుదేశం పార్టీలో ప్రధాన కష్టపడి పనిచేసిన వ్యక్తిగా వాసు తన ఆప్టికల్ షాప్ని రెనోవేట్ చేసి మళ్ళీ బాలాజీ ఆప్టికల్స్ని కొత్త హంగులతో ప్రారంభిస్తున్న సందర్భంగా తమ్ముడికి తప్పకుండా వ్యాపారంలో విజయం సాధించాలి, కుటుంబం అంతా కూడా మంచిగా ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేయాలని కోరుకుంటూ ఈ బాలాజీ ఆప్టికల్స్ దినదినాభివృద్ధి చెంది వాసు చక్కటి వ్యాపారవేత్తగా ఎదగాలి. అంతేకాకుండా మా మాకు తను తన స్వశక్తితో పేదలకి ఉచితంగా కంటి పరీక్షలు కూడా చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి యువకులు విజయవాడ నగరంలో రావాలి. విజయవాడ నగరంలో వ్యక్తులందరూ కూడా ఖాళీగా కాకుండా వాసు లాంటి వాళ్ళని ఆదర్శంగా చూసి చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా చక్కగా చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆశిస్తున్నారు ఒకటే, ఎంటర్ప్రెనర్ ఇన్ ఫ్యామిలీకి ఒక ఎగ్జాంపుల్ వాసు. ఇటువంటి వ్యక్తులందరూ కూడా బాగుండాలని, ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎవరు ఎటువంటి వ్యాపారం స్టార్ట్ చేసినా తప్పకుండా వచ్చి వారికి సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో యాభైవ డివిజన్ మన పొట్టి శ్రీరాములు కాలేజ్ ఎదురుగా తెలుగుదేశం పార్టీ కరడుగట్టిన నాయకులు, అలాగే మన అందరికీ సుపరిచితుడు, సేవా తత్పరుడు, అనేక దఫాలుగా ప్రజలకి తనకున్న వ్యాపారం ద్వారా కళ్ళజోడుల వ్యాపారంతో పాటు I testing labs కూడా పెట్టి, I testing camps కూడా పెట్టి ఎంతో మంది మన్ననలు పొందిన వీర వాసుదేవరావు గారికి ఈ రోజు బాలాజీ ఆప్టికల్ షాప్ ఓపెనింగ్ రావడం చాలా సంతోషకర విషయం. ఈ రోజు ఆ షాప్ ఓపెనింగ్ గౌరవనీయులు విజయవాడ పార్లమెంట్ సభ్యులైనటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారు రావడం, ఆయన చేతుల మీదుగా ఈ యొక్క షాప్ ని ఓపెన్ చేయడం, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని వాసుని ఈరోజు అందరూ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒకటే అన్నారు, ప్రజల్లో మీరు అందరూ కూడా మమేకవ్వాలంటే ప్రజాసేవలో ఉండాలి, ప్రజల యొక్క కష్టాల్ని తెలుసుకోవాలి, ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకోవాలి. దాంట్లో భాగమై మనం అందరం ముందుకెళ్తేనే ప్రజలు మమ్మల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారని చెప్పి ఆ నినాదంతో చాలా సార్లుగా మనకు పశ్చిమ నియోజకవర్గంలో ఆయన యొక్క ఇంకా ఫెసిలిటీని యూజ్ చేసుకుంటూ అనేక దఫాలుగా ఫ్రీగా కళ్ళజోళ్ళు ఇవ్వడం కానీ, అలాగే ఆయన ఫ్రీ టెస్టింగ్ చేయడం కానీ చేయడం అనేది వాసు యొక్క కుటుంబం నుంచి వస్తున్న ఆనవాయితీ. అలాగే ఈరోజు ఒక మంచి షాప్ ఓపెన్ చేసి మళ్ళీ రెనోవేట్ చేసి దీన్ని భాగంగా పెద్ద ఎత్తున కొత్త మిషన్లు కూడా పెట్టి ప్రజలకి ప్రజలకి చాలా అందుబాటులో ఉండే విధంగా, అందుబాటులో ఉండే ధరల విధంగా కూడా ఆయన ఏర్పాటు చేసిన ఈ యొక్క షాప్ని మేమందరం కూడా అభినందన తెలియజేస్తూ, మా వాసు లాంటి మంచి యువతని మనం ప్రోత్సహించాలని చెప్పి అవకాశం అవసరం ఉందని చెప్పి మరొకసారి ఆయన ఒక ఉన్నత స్థానంలో, ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి పార్టీలోనే కాదు వ్యాపార రంగంలో కూడా వాసు ప్రయోజకులు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాసు వాసు వాళ్ళ కుటుంబానికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
పేరు వీర్ల వాసు. ఈరోజు స్థానిక యాభై డివిజన్లోని రాఘవరెడ్డి రోడ్లో ఉన్నటువంటి శ్రీ బాలాజీ ఆప్టికల్స్ అని ప్రారంభోత్సవానికి మా ప్రియతమ నాయకులు విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, అలాగే మాకు మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్నటువంటి మా యువ నాయకులు ఎంఎస్ బేగ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ షాపు ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి దానికి ఫతావుల్లా గారికి, అలాగే పాలా మాధవ గారికి, ఎలగాల నూకాలమ్మ యాదవ్ గారికి, వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము శ్రీ బాలాజీ ఆప్టికల్స్ ప్రారంభోత్సవం సందర్భంగా పేదలందరికీ కూడా ఉచితంగా కంప్యూటర్పై కంటి పరీక్షలు నిర్వహించి అవసరానికి చాలా తక్కువ ధరలకే కళ్ళజోడు, నాణ్యమైన కళ్ళజోడు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మా రావెల్ల కంటి హాస్పిటల్ డాక్టర్ రావెల్ల రాజ్ కుమార్ గారి ఆపరేషన్, కంటి ఆపరేషన్ డాక్టర్ రావెల్ల రాజ్ కుమార్ గారు చేస్తారు. అతి తక్కువ ధరలకే కంటి ఆపరేషన్ కూడా చేయించబడును ఈ షాప్ బాలాజీ ఆప్టికల్స్ ద్వారా. పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.